రాజసులోచన జననం ఆగస్టు 15, 1935, మరణం మార్చి 5, 2013. అలనాటి తెలుగు సినిమా నటి, కూచిపూడి, భరతనాట్య నర్తకి. తెలుగు సినిమా దర్శకుడు చిత్తజల్లు శ్రీనివాసరావు భార్య. ఈమె విజయవాడలో సాంప్రదాయ కుటుంబంలో జన్మించింది. కానీ విద్యాభ్యాసం అంతా తమిళనాడులో జరిగింది. తొలిసారి హీరోయిన్గా ఎన్.టి.ఆర్. సరసన ఘంటసాల నిర్మించిన సొంత ఊరు 1956 చిత్రంలో నటించింది. తన చిత్రాలకు నృత్య దర్శకులైన పసుమర్తి కృష్ణమూర్తి, వెంపటి పెదసత్యం, వెంపటి చినసత్యం, జగన్నాథశర్మ మొదలైన వారి వద్ద కూచిపూడి నృత్యంలోని మెళకువలు నేర్చుకున్నారు. ఈమె తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ చిత్రాల్లో కలిపి దాదాపు 275 చిత్రాల దాకా అందరు మేటి నటుల సరసన నటించారు. ప్రతి భాషలోనూ తన పాత్రకు స్వయంగా డైలాగ్స్ చెప్పుకునేవారు.